హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్పుట్ల మరియు బయో ఇన్పుట్ కేంద్రాల పరిమిత లభ్యత గురించి తెలుసుకుందాం. బయో ఇన్పుట్ షాపుల పరిమితి లభ్యత మినీ ఎన్పిఎం షాపుల బలం మరియు ప్రభావంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అవి వాటి సరఫరా కోసం ఈ బయో ఇన్పుట్ కేంద్రాలపై ఆధారపడతాయి. బయో ఇన్పుట్ షాపుల ప్రాముఖ్యత మరియు వాటి ప్రభావానికి సంబంధించి ఇక్కడ కొన్ని కీలక అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి బయో ఇన్పుట్ల ప్రాముఖ్యత. Sticky traps, seed to seed కిట్లు, బయో క్యాచర్లు, పిఎండిఎస్ కిట్లు, ఆర్డిఎస్ కిట్లు మరియు ఇతర ప్రకృతి వ్యవసాయ ఇన్పుట్లు వంటి బయో ఇన్పుట్లు స్థిరమైన వ్యవసాయ పద్ధతులను అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా పరిమిత వనరులు కలిగిన చిన్న, సన్నకారు మరియు కౌలు రైతులు సింథటిక్ పురుగు మందులు మరియు ఎరువులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి ఈ బయో ఇన్పుట్లపై ఆధారపడతారు. పరిమిత వ్యాసార్థంలో బయో ఇన్పుట్ దుకాణాలు మరియు మినీ ఎన్పిఎం షాపుల లభ్యత ఈ ఇన్పుట్లను సులభంగా యాక్సెస్ చేయగలదని నిర్ధారిస్తుంది. తద్వారా రైతులు ప్రకృతి వ్యవసాయ పద్ధతులను సమర్థవంతంగా అవలంబించగలుగుతారు. రెండు, మినీ ఎన్పిఎం షాపులను బలోపేతం చేయడం. గ్రామ సంస్థ అయిన వివో స్థాయిలోని మినీ ఎన్పిఎం దుకాణాలు మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ వారి సమీపంలోని రైతులకు బయో ఇన్పుట్లను సరఫరా చేస్తాయి. బయో ఇన్పుట్ కేంద్రాల లభ్యత మరియు విశ్వసనీయత చిన్న ఎన్పిఎం షాపుల బలం మరియు ప్రభావాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. బయో ఇన్పుట్ దుకాణాలు బాగా స్థిరపడి మరియు తగినంతగా నిల్వ చేయబడినప్పుడు మినీ ఎన్పిఎం దుకాణాలు అవసరమైన ఇన్పుట్లను సేకరించి ఎక్కువ సంఖ్యలో రైతులకు సేవలను అందించగలవు. ఇది ప్రకృతి వ్యవసాయ పద్ధతుల యొక్క మొత్తం పర్యావరణ వ్యవస్థను బలపరుస్తుంది మరియు అట్టడుగు స్థాయిలో దాని స్వీకరణను ప్రోత్సహిస్తుంది. మూడు, కషాయాల కోసం దేశీయ ఆవులను తీర్చిదిద్దడం. కొన్ని బయో ఇన్పుట్ దుకాణాలు దేశీయ ఆవులను ఉపయోగించి కీలకమైన కషాయాల ఉత్పత్తిలో కూడా నిమగ్నమై ఉండవచ్చు. ఈ కషాయాలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, పెద్ద పరిమాణంలో నిల్వ చేయబడతాయి మరియు సహజ వ్యవసాయంలో ఇన్పుట్లుగా ఉపయోగపడతాయి. అటువంటి కషాయాలను ఉత్పత్తి చేసే బయో ఇన్పుట్ దుకాణాలకు విలువను జోడిస్తుంది మరియు రైతులకు వారి వ్యవసాయ పద్ధతులకు అవసరమైన ఇన్పుట్ల సమగ్ర శ్రేణిని అందిస్తుంది. ఈ విధంగా ఇన్‌పుట్ మరియు బయో-ఇన్‌పుట్ కేంద్రాలు పరిమిత లభ్యత పెంచడం వల్ల ప్రకృతి వ్యవసాయ రైతులు మరియు ఉత్పత్తులు పెరుగుదలకు ఉపయోగపడతాయి. ధన్యవాదములు.